నమస్తే, welcome to our channel. A P liquor scam రోజుకొక సంచలనం బయటకు వస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు ఇప్పటికే రెండు ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు. ఫైనల్ ఛార్జ్ షీట్లను ఈ వారంలోనే దాఖలు చేస్తారని కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ఇప్పటికే రెండు ఛార్జ్ షీట్లో బిగ్ బాస్ పేరుండగా ఈ మూడో ఛార్జ్ షీట్లో కూడా బిగ్ బాస్ పేరు ఉండే అవకాశాలు ఉన్నట్టుగా, మరి బిగ్ బాస్ వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఈ స్కామ్లో కొన్ని కోట్ల రూపాయలను ఆఫ్రికా ఖండంలో జాంబియాలో కొన్ని పెట్టుబడులు పెట్టినట్టుగా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి రోజుకొక సంచలనం సార్. ఇప్పటి వరకు మనం చూసాం బంగారం కొన్నారని చెప్పి, వేరే ఖండాల్లో పెట్టుబడులు పెట్టారని. ఇప్పటి వరకు బిగ్ బాస్ పేరు డైరెక్ట్గా ఎక్కడా చెప్పలేదు సార్ పెట్టుబడులు పెట్టిన విషయంలో. ఇప్పుడు బిగ్ బాస్ ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయలతో జాంబియాలో ఈ మైనింగ్ అని చెప్పి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అని ఇలా అయితే కథనాలు వినిపిస్తున్నాయి. సిట్ అధికారులు తేల్చి చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. మరో పక్క చూసుకున్నట్లయితే ఇప్పటికే రెండు ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు. మరో ఫైనల్ ఛార్జ్ షీట్ని ఈ వారంలోనే దాఖలు చేయబోతున్నారు అంటున్నారు. ఏంటి బిగ్ బాస్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఈ కేసు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందంటారా? మొత్తానికి బిగ్ బాస్ అరెస్ట్ జరగబోతుందంటారా?
జాంబిరెడ్డి అనే సినిమా చూసావా? ఇది జాంబియా రెడ్డే. ఆ జాంబిరెడ్డిలో కూడా ఏవో దెయ్యాలు ఉంటాయి. అమ్మో, అది మరి దడుచుకునే సినిమా. జనం వెంట పడుతుంటాయి, రక్తం పీలుస్తున్నట్టుగా పీలుస్తూ ఉంటాయి. ఏంటది చూసావా అది అసలు? అంటే ఇక్కడ కూడా దెయ్యాలా, రక్తం పీల్చే దెయ్యాలా ఈ జాంబియా రెడ్డి అంటే? ఇప్పుడు కొత్తగా వచ్చిన దేశం జాంబియా ఇవాళ. ఏది అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన బినామీ కంపెనీ జాంబియాలో మైనింగ్ ఎక్కడైతే కొన్ని ప్యాకెట్స్ అక్కడ పెట్టుబడులు పెట్టమని ఎన్నికలకు ముందే ఎక్విప్మెంట్ అంతా అక్కడ పంపారని. ఎన్నికలకు ముందే ఎక్విప్మెంట్ అంతా ఆఫ్రికా వెళ్ళిన కంపెనీ ఏది నీకు గుర్తొచ్చేది? పిఎల్ఆర్. పిఎల్ఆర్ అనగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అప్పుడు ఆయన మొత్తం ఈ జేసీబీలు లేకపోతే ప్రొక్లైనర్లు ఆ టిప్పర్లు అన్నీ ఆయన షిప్పింగ్. అసలు వార్తలు వచ్చాయి, కథనం మీడియాలో ఏమని, ఇక ఎటు ఓడిపోతున్నామని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ బిజినెస్లన్నీ అటు మారుస్తున్నాడు అన్నారు. దాన్ని ఆయన ఖండించాడు. ఏమని, గెలిచేది మేమే, కాకపోతే నాకు ఆఫ్రికాలో కూడా బిజినెస్లు ఉన్నాయన్న దీంట్లో ఇప్పుడు ఆ రెండు సింక్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ మనకు వచ్చిన ఈ రోజు ఈ జాంబియా దేశం, ఆ రోజు ఆ పిఎల్ఆర్ ఎక్విప్మెంట్ అంతా షిప్పింగ్. ఇప్పుడు ఒకటి మైనింగ్ బిజినెస్లో కొన్ని దశాబ్దాలుగా జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఆఫ్రికాలో కూడా. ఆఫ్రికాలో రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ, ఒక ఐదారు దేశాల్లో, మొజాంబిక్ లేకపోతే జాంబియా, ఈ Tanzania, Zimbabwe, Ivory Coast, Cameroon, వీటన్నిటిల్లో YS Anil Reddy లేకపోతే వైఎస్ సునీల్ రెడ్డి ఒకరు ఇరవై పాతికేళ్లుగా అక్కడ వాళ్ళు బిజినెస్లు. వాళ్ళ మేనమామ ఎవరో ఒక ఆయన ఉన్నాడు, సిసి రెడ్డి, విసు కన్సల్టెన్సీ ఏదో ఉండేది. ఆ సిసి రెడ్డి అనగానే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. రాజశేఖర రెడ్డికి ఆయన IT advisor, Jaganmohan రెడ్డికి IT advisor నువ్వు ఇక నేను చెప్పవసర్లా, ఎవరు? కేసిరెడ్డి రాజు. IT అడ్వైజర్లు ఏంటి, వీళ్ళు చేసిన పనులేంటి? మద్యానికి IT అడ్వైజర్కి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఆ అనిల్ రెడ్డి లేకపోతే సునీల్ రెడ్డి వాళ్ళ పేర్లు మరి కృష్ణదేవరాయలు ఎప్పుడో లోక్సభలో మాట్లాడాడు. సునీల్ రెడ్డి ద్వారా నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగింది ఈ దేశాలకి, ఒక దుబాయ్కే రెండు వేల కోట్లు వెళ్ళింది అని చెప్పి అతను మాట్లాడటమే కాదు, అమిత్ షాను కలిశాడు, ఆధారాలు కూడా ఇచ్చానన్నాడు. ఆ సాయంత్రమే అమరావతికి వచ్చాడు, వచ్చి ఇక్కడ చంద్రబాబుని కలిశాడు, ముఖ్యమంత్రికి కూడా ఆధారాలు ఇచ్చానన్నాడు. ఇదేంటిది? సునీల్ రెడ్డి అతను అతని ఇన్వాల్వ్మెంటు ఎంతవరకు, అది మద్యం కుంభకోణం, రోజుకు రెండు కోట్లు ముడుపులు, నెలకు అరవై కోట్లు, అదే ఏది ఆ మూడు వేల ఆరు వందల కోట్లు ఏమో ముడుపులు అన్నారు, కమిషన్లు మాత్రమే. రోజుకు రెండు కోట్లు సునీల్ రెడ్డి, రోజుకి ఎనిమిది కోట్లు అనిల్ రెడ్డి. అది వినపడింది, ఇసుకలో వినపడింది వీళ్ళేమో కుటుంబాడు. ఈ అనిలు ఈ సునీల్ అనేవాడు రోజుకి పది కోట్లు చూశారంటే కళ్ళ. అంటే ఇక్కడ ఏది ఆ జేపీ వెంచర్స్ లేకపోతే ఆ ప్రతిమ, ఆ జీసీకేసీ, వీటన్నిటికీ వెనకున్నది ఇతనే అనిల్ రెడ్డి. అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి కో ఫౌండర్స్ దేనికి? ఆ రెడ్డిస్ గ్లోబల్ కంపెనీ. ఇప్పుడు ఇది కూడా ఏంటనమాట, ఇది ఇది ఒక గ్లోబల్ స్కామ్. ఇప్పుడు AP Liquor Scam అనేది ఇది ఆంధ్రప్రదేశ్కి పరిమితమైంది కాదు, తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు పరిమితమైంది కాదు, భారతదేశానికి పరిమితం కాల. ఇప్పుడు ఆఫ్రికా దేశాలు ఒక ఐదు చెప్పా, అదే కాదు యూకే, బ్రిటన్, ఇంగ్లాండ్లో అనగానే నీకు లండన్ అంటావు. అదే హర్ష వర్ష అక్కడ చదివిస్తున్నానని అన్నాడు. ఈయన స్పెషల్ ఫ్లైట్లో మొగుడు పెళ్ళం పోయేవాళ్ళు. అంటే కట్టల కట్టల కట్ల పాములు కూడా వదిలేరా అక్కడ? ఎక్కడ అసలు అక్కడ దీవి కొన్నాడు అన్నారు, అది నిజమో కాదు మనకు తెలియదు. అసలు ఒక బ్యాంకే పెట్టాడు అన్నారు. అంటే నిప్పు లేనిదే మరి పొగొస్తుందా? అదే కాదు, నీకు యూఎస్లో కూడా పెట్టుబడులు పెట్టారంటున్నారు అమెరికా. యూఎస్ అనగానే మనకి కెసిరెడ్డి రాజు గుర్తొస్తాడు, అతను ఎన్ఆర్ఐ, అక్కడి నుంచి వచ్చినాడు. అంటే ఇప్పుడు వందల ఎకరాల భూములు ఇక్కడ కొనడమే కాదు, విదేశాల్లో కూడా కొన్నారా?
హైదరాబాదులో తొంభై రెండు ఎకరాలు కొన్నాడు కెసిరెడ్డి రాజు అని ఏదో ముప్పై రెండు ఎకరాలు పట్టుకున్నామన్నారు. ఏది అది కూడా ఏది మన వాళ్ళమ్మ సుభాష్ని పేరు మీద, కెసిరెడ్డి రాజు పేరు మీద, మరి కూతురు ఎవరో ఈష్ణవీయ షాబాద్ మండలంలో. అసలు ఇక్కడ ఒకటి అతని పిఏ యాభై రెండు నాలుగు ఎకరాలు కొన్నాడట. ఎవరు? పిఏ దిలీప్, పైడి దిలీప్ అనేవాడు. వాడు యాభై రెండు ఎకరాలు ఎక్కడి నుంచి ఏ డబ్బులతో కొన్నాడు? కొనడం కాదు, ప్రభుత్వం మారి జగన్ దిగంగానే అమ్మేశాడంట. కొనడం ఎందుకు, అమ్మడం ఎందుకు? ఇప్పుడు అమ్మటం సరే, మర్చిపోయా, సిట్టు ఏర్పడ్డాక నలభై రెండు ఎకరాలు అమ్మాడంట. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పడంగానే ఇప్పుడు అతనికి బెయిల్ ఇచ్చారు. వెంటనే వీళ్ళు పిటిషన్ వేశారు. ఇప్పుడు ఇప్పుడు నలభై రెండు ఎకరాలు అమ్మినాడు, అసలు ఇంకా ఇతనికి బెయిల్ ఇస్తే మిగతా వాళ్ళు కూడా అందరూ అమ్ముకుంటారు, అందరికి అమ్మి పెట్టమనా మీరు బెయిల్ ఇచ్చింది? ఇప్పుడు ఎవరిని చూసినా ఆయన ఎవరు రెండు వందల అరవై ఎకరాలు కొన్నాడు. ఎవరాయన? మన ఇద్దరికి క్విజా. chevireddy bhaskar reddy గూడూరు మండలంలో, అక్కడ ఏది అక్కడ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, రెండు వందల అరవై ఎకరాలు రైతుకి ఎంత ఇచ్చారో తెలుసా? రెండు లక్షల పదివేలు. అంటే మొత్తం రెండు వందల అరవై ఎకరాల ఖరీదు ఎంతో తెలుసా? ఆరు కోట్లు. సరే కొన్నాడు, ఓకే, ఉంచుకున్నాడా? అమ్మేశాడు. రెండు నెలల్లో ఎవరికి అమ్మాడు? అరవిందో ఆయనకు అమ్మాడు. రెండు నెలల్లో ఇతనికి ఎంత వచ్చింది? ఇరవై కోట్లు వచ్చింది. అంటే నెలకి పది కోట్లు అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని చెవిరెడ్డి సంపాదన ఇక్కడ ఈ ఒక్క దాంట్లో నెలకు పది కోట్లు, అరవై నెలలకి ఆరు వందల కోట్ల. అదే ఏది చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆరు వందల కోట్ల వ్యాపారం అన్నది అదే రియల్ ఎస్టేట్లో. అబ్బే మేము యాభై కోట్ల వ్యాపారం చేశానంటాడు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పట్టుకుంటే మొన్న యాభై రెండు ప్రశ్నలు అడిగితే ప్రశ్నకో కోటి అని లెక్క చెప్పాడు. యాభై రెండు కోట్ల వ్యాపారమే చేశానంటే ఎవరు నమ్ముతారు? అదేమంటే గావు కేకలంట, పెడబొబ్బలంట. నిన్న జైల్లో చూసావా? అసలు మామూలు వీరంగం కాదు చెవిరెడ్డి. అంటే ఎట్లా అయితే ఒక క్రూర మృగాన్ని గనక బంధిస్తే, వలేసి ఉచ్చు బిగిస్తే ఎట్లా గిల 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 కొట్టుకుంటుందా, ఎగ మీదకి ఎగబడి కొరుకుటానికి వచ్చుద్దా, కరవటానికి వచ్చుద్దా? అట్లా కనపడుతుంది మనకు, ఒక క్రూర మృగాల్లాగా కనపడుతున్నారు. వీటన్నిటిపైన విచారణ జరిపించాల్సిన బాధ్యత వాళ్ళ ప్రభుత్వం పైన కాదు. ఇప్పుడు సిటీ ఈ మిత్రం ఇంత కొలికి తెచ్చింది.
దగ్గర దగ్గర ఎంతవరకు నీకు ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ఇంకా సెకండ్ హాఫ్ ఉంది, ఇంకా దాని జోలికి రాలే. ఇప్పుడే జస్ట్ సెకండ్ హాఫ్ బిగిన్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ సమయంలో బెయిల్స్ ఇస్తున్నారు, ఇప్పుడు దాని మీద గోల. ఇప్పుడు ఒక నలుగురో ఐదుగురో బెయిల్పై వచ్చారు. mithun reddy ఏమో ఓటేయటానికి బెయిల్ అన్నాడు, లేకపోతే ఆ దిలీప్ అనేవాడు మరి గమ్మత్తుగా ఎట్టొచ్చిందో అతనికి బెయిల్ వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బెయిల్. హైకోర్టు మరి దాన్ని ఏదో స్టే ఇస్తుందా ఇవ్వదా, రేపు పొద్దున పదకొండో తారీఖు మళ్ళీ పెట్టుకుంది. బెయిల్పై వీళ్ళు గనక వస్తే వీళ్ళు సాక్షుల్ని బెదిరిస్తారు, సహనిందితుల్ని బెదిరిస్తారు, ఆధారాలని రూపుమాపుతారు. ఎందుకంటే ఆధారాలు రూపుమాపటంలో అసలు వీళ్ళు డాక్టరేట్. కిరాతకంగా నరికి చంపి గుండెపోటు అంటారు, నారాసుర రక్త చరిత్ర అంటారు, ఏదైనా చెప్తారు కదా. ఇట్లాంటి నేరస్తుల పట్ల కోర్టులు లేకపోతే దర్యాప్తు సంస్థలు చాలా అప్రమత్తంగా ఉండకపోతే జరిగే డ్యామేజీలు, చేసే విధ్వంసాలు చెప్తున్నాం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ జాంబియా రెడ్డి ఈ సినిమా మరి క్లైమాక్స్ ఎట్టుంటుంది? జాంబిరెడ్డిని మించిన క్లైమాక్స్ నీకు జాంబియా రెడ్డిలో కనపడుద్దా? చూద్దాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.